ప్రభుత్వం అనడానికి సిగ్గనిపించట్లే మీకు ప్రభుత్వం చేసిందా మీరు ఎంతో మంది సినిమా యాక్టర్లతోటి ఆ యాక్టర్లు ఈ యాక్టర్లు ఈ వెంకల్ ఆ వెంకలు ఆ వంకలు ఈ వెంకలతో వాళ్ళ కోసం నంతా ఏదోదో చేసినప్పుడు గుర్తుకు రాలే మీకు తెలంగాణ ఆత్మగౌరవం ఈరోజు తప్పుడు మాటలు బంద్ చేయండి ప్రజలు ఎవరు కూడా ఊరుకోరు కాబట్టి సవితమ్మ అబద్దాలకు అంబాసిడర్గా మారకు తెలంగాణ ప్రభుత్వం ఎవరి కాళ్ళు కడిగడానికి సిద్ధంగా లేదు మీలాంటి వాళ్ళు మీ నాయకులు లాంటి వాళ్ళు తెలంగాణ ప్రజలను అణిచిపెట్టి కాళ్ళు గడిగించుకునే చరిత్ర కాళ్ళు మొక్కించుకునే చరిత్ర ఆ కుటుంబాలది ఆ నాయకులది ఆ దురతనాన్ని ఆ దురంకారం ఆ దురంకారానికి వ్యతిరేకంగానే ఈ తెలంగాణ సమాజం తిరుగుబాటు జెండాను ఎగిరేసి ఎగిరేసింది కాబట్టి ఇక్కడ నిన్న జరిగిన దాంట్లో కేవలం మేము తెలంగాణ సంస్కృతి గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు బద్దంగానే మేము అక్కడ చేసినాం కాకతీయుల వారసత్వాన్ని కాకతీయుల యొక్క